గోవిందా అనే నామానికి ఎందుకు అంత ప్రత్యేకత ఉంది? ఆ నామాన్ని పిలిపించుకోవడానికి ఆ శ్రీనివాసుడే భూమి మీదకి వచ్చాడా? గోకులం ప్రజలు శ్రీకృష్ణుడిని గోవిందా అనే నామంతో ఎందుకు పిలవడం మొదలుపెట్టారు? తిరుమలలో మనం వెళ్ళగానే మనకు వినిపించే నామం గోవింద. గోవిందా గోవిందా అనే నామాన్ని మాత్రం మనం వింటూనే ఉంటాం. దానికి ఎంతో ప్రత్యేకత కూడా ఉంది. ఆ నామం అంటే స్వామివారికి ఎంతో ఇష్టం. శ్రీనివాసుడు భూమి మీదకి వచ్చి అగస్త్యముని ఆశ్రమానికి వెళ్తాడు. అక్కడున్న అగస్త్యమునితో, మీ ఆశ్రమంలో చాలా గోవులున్నాయని నేను విన్నాను, అందులో ఒక గోవు నాకు ఇవ్వరా అని అడుగుతాడు. దీంతో ముని, భార్య ఉంటే భార్యతో పాటుగా గోవుని ఇవ్వాలని శాస్త్రం చెప్తుంది, మీ ధర్మపత్ని ఉంటే తీసుకొని రండి, ఖచ్చితంగా ఇస్తాను అని చెప్తాడు. అగస్త్య ముని లేని సమయం చూసుకొని స్వామివారు పద్మావతి అమ్మవారిని తీసుకొని వస్తారు. అక్కడున్న శిష్యులకి చెప్తాడు, మీ గురువుగారు నాకు గోవుని ఇస్తానని చెప్పారు, నాకు గోవును ఇవ్వవు అని అడుగుతాడు. దీంతో అక్కడున్న శిష్యుడు, మా గురువుగారి ఆదేశం లేకుండా నేను ఏ పని చెయ్యలేను, మీరు గురువుగారు ఉన్నప్పుడు రండి అంటాడు. దీంతో స్వామివారు ఆగ్రహించి తిరుమల కొండ వైపు వెళ్తాడు. గురువు వచ్చాక శిష్యుడు మొత్తం చెప్తాడు. దీంతో అందరినీ తీసుకొని గోవుని తీసుకొని బయలుదేరుతాడు ముని. స్వామి వెనుకే వెళ్తారు వాళ్ళందరూ. స్వామివారు కనిపించగానే వీళ్ళు స్వామి గోవు ఇందా అంటారు. ఇందా అంటే ఇదిగో అని అర్థం. స్వామి గోవు ఇందా, గోవు ఇందా నరుస్తూ స్వామి వెనకే వెళ్తారు. దీంతో స్వామివారు అదృశ్యమైపోతారు. ఇలా గోవిందా అనే నామం వస్తుంది. ద్వాపర యుగానికి వెళ్తే ఇంద్రదేవుడిని సంతృప్తిపరచడం కోసం గోకుల వాసులందరూ పూజ చేయడానికి సిద్ధమవుతారు. అంతలో కృష్ణుడు, మనం గోపాలులం, మనకి జీవన ఆధారం ఈ గోవులు, మనం గోవులకి పూజ చేయాలి అని చెప్తాడు. దీంతో ఆ ప్రజలందరూ గోవులను పూజిస్తారు. ఇంద్రదేవుడికి ఎంతో కోపం వస్తుంది. నేను దేవతలకే అధిపతిని, నన్ను కాదని ఈ గోవులకి పూజ చేస్తారా అని చాలా కోప్పడతాడు. ఇంకా ఇంద్రదేవుడు ఆగ్రహంతో భీకర వర్షాలను కురిపిస్తాడు. దానికి ప్రజలు, గోవులు ప్రమాదంలో పడతాయి. దీంతో కృష్ణుడు వాటిని కాపాడడానికి తన చిటికెన వేలుతో గోవర్ధనగిరిని పైకెత్తుతాడు. పశువులను తీసుకొని ప్రజలందరూ ఆ కొండ కిందకి చేరుకుంటారు. మరింత కోపంతో ఇంద్రదేవుడు 7 రాత్రులు 7 పగళ్ళు ఆపకుండా వర్షం కురిపిస్తూనే ఉంటాడు. ఏమాత్రం కదలకుండా కృష్ణుడు 7 రోజుల పాటు అలాగే ఉంటాడు.
చివరకు ఆయన కృష్ణ పరమాత్ముడు అని గ్రహించి గర్వం తగ్గిన ఇంద్రుడు, నేను దేవతలకు మాత్రమే అధిపతిని, మీరు గోవులకు కూడా అధిపతి ఇప్పటి నుంచి అని చెప్పి గోవిందా అని పిలుస్తాడు. మీరింకా గోవిందా అనే నామంతో పిలువబడతారు అని చెప్తాడు. ఆ సమయంలో ఒక లేగదూడను కాపాడినందుకు ఒక ఆవు కృష్ణుడికి అభిషేకం చేస్తుంది. గోవిందా అని పిలిస్తే కేవలం నా వెంకటేశ్వర స్వామి మాత్రమే కాదు, విష్ణువు కూడా పలుకుతాడు. గో అనే పదానికి ఒక్క అర్థం కాదు, అనేక అర్థాలున్నాయి. గోపూజ గోవింద పూజతో సమానం. గోవింద నామం సర్వ పాపహారం.